హలో అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే రీసెంట్గా గండి మైసమ్మ టెంపుల్ కూడా విజిట్ అయిపోయాము. మేము ఎవ్రీ ఇయర్ నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా కార్తీక మాసము మొత్తం అన్ని టెంపుల్స్ తిరుగుతామండి. మ్యాక్సిమం గ్రామ దేవతల టెంపుల్స్, శివాలయాలు, అన్ని టెంపుల్స్ తిరుగుతాము. So after long time Gandi Maisamma temple కూడా విజిట్ అయ్యాము. ఈసారి వర్షాలు చాలా పడడం వల్ల వాటర్ ఫ్లో చూసారా? ఇది టన్నెల్ పైప్ లైన్ అండి, గండిపేట లేక్ నుంచి వస్తుంది. అక్కడే అమ్మవారు కొలువై ఉన్నారు. చాలామంది బిలీవ్ చేస్తారండి గండిపేట గండి మైసమ్మ అమ్మవారు అంటే వాటర్లో ఉంటారు. సరౌండింగ్ టెంపుల్ చూసారు కదా, కప్పు ఏముండదు కానీ చాలా స్పేషియస్గా పెద్దగా ఉంటుంది. వాటర్ అంతా ఫ్లో అవుతూనే ఉంది. అమ్మవారి గర్భగుడి మాత్రం చిన్నగా ఉంటుంది. చాలామంది మొక్కులు మొక్కుకుంటారు, బోనాలు సమర్పిస్తారు, యాటలు, కోడిలు, ఎవ్వరు తోచింది వాళ్ళు మొక్కుకొని మొక్కులు తీర్చుకుంటారండి. సండే రోజు చాలా జనాలు ఉన్నారు మేము వెళ్ళిన రోజు. అమ్మవారు అయితే ఇట్లా ఉంటారు, చాలా పవర్ఫుల్ అమ్మవారు. పక్కన ఇంకా వేరే గ్రామ దేవతలు కూడా ఉంటారు. వినాయకుడు, రేణుకా ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. వాటర్ అయితే చూసారు కదా, మొత్తం ఆల్ ఓవర్ ఆల్ సైడ్స్ నుంచి ఫ్లో అవుతూనే ఉంది. ఇందులో ఏమో కాయిన్స్ వేస్తున్నారు, ఎందుకో తెలియదు కానీ. ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉంది చూడండి. వినాయకుడు ర్యాట్ పైన కూర్చున్నాడు, మూషికం పైన. సో నేనైతే ఎక్కడ టెంపుల్స్ వెళ్ళినా అన్ని వీడియోస్ అయినంత వరకు క్యాప్చర్ చేసుకుంటాను. రేణుకా తల్లి టెంపుల్ కూడా ఉంది, పెద్ద పుట్ట కూడా ఉంది. ఇట్లా వాటర్లో నడుచుకుంటూ వస్తున్నామండి. వాటర్ ఫ్లో అవుతూనే ఉంది, స్టాగ్నెంట్ వాటర్ కాదు. ఇట్లా ఫ్లోయింగ్ వాటర్లో, పారుతున్న వాటర్లో నడుస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది. సో ఇట్లా అని వాటర్లో నుంచే వెళ్ళాము. వాటర్లో నుంచి వెళ్ళి టన్నెల్ ఉంటుందండి ఇట్లా పైప్ లైన్కి, దాని కింద నుంచి వెళ్ళాలి. ఆశ్చర్యం ఏంటంటే బోనాలు ఎత్తుకొని వచ్చే వాళ్ళు కూడా ఆ టన్నెల్ కింద నుంచే వస్తున్నారు. చూస్తే అసలు దీపం కూడా పోకుండా అట్లానే పట్టుకొని, ఎంత గ్రేట్ కదండి. సో ఇది బయటికి వచ్చిన తర్వాత ఇట్లా అమ్మవారు కమాన్ ఉంటుంది. మా పిల్లలైతే ఎక్కి మొక్కడానికి ట్రై చేస్తున్నారు. మా తమ్ముడు అందరిని లిఫ్ట్ చేస్తున్నాడు అనమాట మొక్కడానికి, అమ్మవారిని కా పాదాలు టచ్ చేయడానికి. ఓవరాల్ అయితే ఇట్లా ఉంటుంది. బయటంతా అడవిలాగా ఉంటుందండి ప్లేస్. టెంపుల్ బయట అంతా ఇట్లా అడవిలాగా ఉంటుంది. Thank you for watching.